హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన ఛానల్లోకి వచ్చే ముందు కొన్ని కొన్ని మంచి మంచి టిప్స్, అలాగనే మన ఛానల్ ముందుకు వెళ్ళాలి అంటే మనము ఏం చేయాలి అనేది కొంచెం నేను పడ్డ అనుభవాలు మీతో షేర్ చేసుకోవాలని చెప్పి ఈ వీడియోని అయితే పెడుతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే వీడియోలో చాలా మంచి మంచి విషయాలు ఉంటాయన్నమాట. అలానే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా కర్త, కర్మ, క్రియ అంటారు కదండి, అన్నీ మనమే అవ్వాలన్నమాట ఛానల్కి. ఎందుకు అంటే ఛానల్లో మనమే కనిపించాలి, మనమే మాట్లాడాలి, మన వాయిసే ఉండాలి. అలా మొత్తం కూడా మన ఛానల్లో మనమే ఎక్కువ కనపడుతూ ఉంటే మన ఛానల్ అనేది బాగా గ్రోత్ అవుతూ ఉంటుందన్నమాట. అంటే ఛానల్ బాగా రీచ్ అవుతుంది. అది కాక మనం చేసే ప్రతి పని కూడా ఏదన్నా మనం మెసేజ్ పాస్ చేసినా కానీ చూసే ఆడియన్స్కి అంతా కూడా పాజిటివ్ మంచిగా ఉండాలన్నమాట. కొన్ని మంచి మంచి విషయాలు ఎప్పటికప్పుడు మనం షేర్ చేస్తూ ఉండాలి. అలాగనే మనం అకేషన్స్కి వెళ్ళినా కానీ అక్కడ కూడా వీడియోలు, ఏదైనా మంచి ప్లేస్కి వెళ్ళామంటే ఆ వీడియోలు కూడా తప్పకుండా మనం సెండ్ చేస్తూ ఉండాలి మన ఆడియన్స్కి. అలా కొన్ని కొన్ని చేయటం వల్ల మన ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది. ఇంకా తర్వాత మానిటైజ్ విషయానికి వస్తే మాత్రం ఇంతవరకు మానిటైజ్ అయ్యేదాకా ఒక రకంగా ఉంటుంది, మానిటైజ్ అయిన తర్వాత ఇంకొక ప్రపంచంలో అన్నట్టు ఉంటుందండి ఛానల్ అనేది. ఎందుకంటే మానిటైజ్ అయిన తర్వాత మాత్రం చాలా కేర్గా ఉండాలి. తర్వాత విషయం ఏ ఏ విషయం చెప్తున్నా కానీ పర్ఫెక్ట్గా చెప్పాలి. తర్వాత ఒక మంచి క్లారిటీ కల్లా ఫోన్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఇప్పటిదాకా ఉన్న ఫోన్స్ వేరు, ఒక క్లారిటీ ఫోన్ అయితే ఖచ్చితంగా మనం తీసుకొని మన వీడియోని మనం పెడుతూ ఉండాలి. ఎందుకు అంటే ఆ వీడియోలో 4K అలా వచ్చినప్పుడు ఆ వీడియోలు బాగా జనంలోకి వెళ్ళడము, యూట్యూబ్ కూడా మనని బాగా గుర్తించి వీళ్ళు మంచిగా వీడియోలు పెట్టారు అని చెప్పి మనని మంచిగా సజెస్ట్ చేస్తుందన్నమాట. ఇన్ని టిప్స్ మనం పాటిస్తే ఖచ్చితంగా యూట్యూబ్లో సక్సెస్ అనేది పొందుతామన్నమాట. ఇంకా మనీ ప్రాసెస్ అంటే మనకి మనం సెండ్ చేసే వీడియోలను బట్టి, అంటే మనం వీడియోల్ని ఎంత బాగా డెలికేట్ చేస్తున్నాము దాన్ని బట్టి మనకి ఆ మనీ అనేది అప్పుడు ప్రొవైడ్ అవుతుంది. మనం ఫస్ట్ మనీ కోసం అస్సలు ఆశపడొద్దండి. మనీ కోసం ఆశపడకుండా చక్కగా మన వీడియోల్ని మనం ఎలా పెడుతున్నాము, ఏదన్నా ఫస్ట్ పెట్టిన వీడియోని ఏదన్నా మనం అందులో మాట్లాడటం కుదరకపోయినా కానీ మళ్ళీ మనం చూసుకొని నెక్స్ట్ వీడియోకి మనం ఆ తప్పుని సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలన్నమాట. అంతేకాని ఫస్ట్ వీడియో జనంలోకి వెళ్ళలేదు, 10 వ్యూసే వచ్చినాయి, 20 మందే చూశారు అయ్యో అనుకొని బాధపడే కంటే కూడా దీనికంటే మనం బెస్ట్గా ఇంకా ఏమి ఇవ్వాలి, బెస్ట్గా ఎలా పెర్ఫామ్ చేయాలి అని చెప్పి ఆలోచించుకొని మళ్ళీ ఫస్ట్ వీడియోకి సెకండ్ వీడియోకి తేడా ఏంటి అని చెప్పి గమనించుకుంటూ వెళ్ళటమేనండి. తర్వాత వీడియోలు పెట్టే ముందు కూడా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. ఎందుకు అంటే వీడియోలు తీసే తొందరలో మనము ఎట్లా పడితే అట్లా తీస్తూ ఉంటాము. అంటే అడ్డంగా పెట్టి, నిలువుగా పెట్టి వీడియోలు అనేది తీస్తూ ఉంటాము. దానివల్ల మనకే మైనస్ అవుతుందనమాట. అది కూడా కొంచెం జస్ట్ చూసుకోండి. నేను చేసిన పొరపాట్లు అనమాట అవన్నీ కూడా. ఎందుకు అంటే మన తర్వాత వాళ్ళు మంచిగా బాగుపడాలి. మనం ఎలా ఇందులోకి వచ్చి ఎన్ని కష్టాలు పడ్డాము, ఆ కష్టాలన్నింటినీ కూడా మీరు కూడా పడవద్దు. పడకుండా ముందే సజెస్ట్ చేసామనుకోండి, మీరు కూడా చక్కగా రన్ చేసేవాళ్ళు, వీడియోలని రన్ చేసేవాళ్ళు చక్కగా రన్ చేస్తారని చెప్పి ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మంచిగా మనం సక్సెస్ అనేది పొందుతాము. తర్వాత వచ్చేసి ఇంకా మనం వాళ్ళు ఇచ్చిన మ్యూజిక్నే మనం పెట్టడం అనేది చేసుకోవాలండి. లేకపోతే ఎప్పటికైనా మనకి దానివల్ల కొంచెం అయితే మైనస్ అవుతుందన్నమాట. అంటే ఇప్పుడు ప్లస్ బాగానే ఉంటుందిలే, కానీ వేరే వాళ్ళ మ్యూజిక్ మనం వాడితే బాగానే ఉంటుంది. కానీ నెక్స్ట్ ముందు ముందు ఎప్పుడు ఏ ప్రమాదం ముందుకు వస్తుందో తెలియదు అనమాట మనకి. మనం 4000 గంటలు నడిచిన తర్వాత ఆ వీడియోల్ని ఆపారు అని అంటే ఆ బాధ చాలా ఉంటుందన్నమాట. నేను చాలా పడ్డానండి ఒక ఛానల్కి. అలా ఏమి పడకుండా మీ సొంతంగా ఇంట్లో మీరు చేసే పని ఏదైనా సరే, బట్టలు ఉతకడం కానివ్వండి, అంట్లు తోమటం కానివ్వండి, అసలు చిన్న చిన్న ఇంట్లో వర్క్ చేస్తున్నాను నేను, ఈరోజు ఈ వర్క్ చేస్తున్నాను, ఈరోజు ఈ వర్క్ చేస్తున్నాను, ఏదన్నా మీరు చిన్న చిన్న బట్టల బిజినెస్ పెట్టుకున్నాను, లేదా స్టిచ్చింగ్ చేస్తున్నాను, కుకింగ్ చేస్తున్నాను, అసలు ఇట్లాంటి వీడియోలన్నీ కూడా ఒక 2 మినిట్స్ కానీ, 3 మినిట్స్ కానీ, 10 మినిట్స్ కానీ మీ ఇష్టం అనమాట. అది ఎట్లయినా సరే ఇది తీసి అట్లా వీడియోలు పెట్టేసుకోండి. కానీ ఇంకొకళ్ళ వీడియోల్ని కాపీ చేయవద్దు, అలాగనే ఇంకొకళ్ళ మ్యూజిక్ని అస్సలు పెట్టవద్దు అనమాట. మన ఓన్ టోన్ ఉంది కదండి, మనకి దేవుడిచ్చిన గొంతు ఉంది కదా, చక్కగా మాట్లాడుకుందాము. చక్కగా అందులోనే మనం మంచి మంచిగా మాట్లాడుతూ ఉంటే మన మాటలు వినేవాళ్ళు కూడా ఉంటారనమాట. అంటే మనం మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి ఎంకరేజ్గా ఉండాలన్నమాట. అట్లా మనం మాట్లాడుతున్నప్పుడు వీళ్ళు బాగా చెప్తున్నారు, వీళ్ళ మాటలు వినాలి అని చెప్పి మన ఛానల్ని అందరూ చూస్తూ ఉంటారండి. అలానే మాటలు చెప్తున్నప్పుడు మనం ఆ వీడియో తీసే పద్ధతి కూడా, వీడియో కూడా చక్కగా స్పష్టంగా తీసామనుకోండి, వీడియోస్ కూడా చాలా బాగా ఆదరిస్తూ ఉంటారు అందరూ కూడా. మరి అదొకటి. తర్వాత అందరూ కూడా సినిమా యాక్టర్లని, టీవీ స్టార్స్ని వాళ్ళ వీడియోలే ఎక్కువ చూసి వాళ్ళకే ఎక్కువ లైకులు కొట్టి అలా వాళ్ళకే లైకులు కొట్టకుండా చక్కగా మధ్యతరగతి వాళ్ళు కూడా చాలామంది ఛానల్ పెట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. మీలాంటి ఎంకరేజ్ వల్ల వాళ్ళు చాలా వాళ్ళ కుటుంబానికి, అంటే యూట్యూబ్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబానికి చాలా హెల్ప్ అవుతారనమాట. చక్కగా అందరినీ ఆదరిస్తారని చెప్పి, అలానే ఈ చిన్న చిన్న టిప్స్ మీరు కూడా పాటిస్తే అందరం కూడా చక్కగా రన్ చేసుకోవచ్చు. యూట్యూబ్ వల్ల ప్రయోజనం చాలా ఉంటుందండి. అయితే దానికి తగ్గట్టు మనం నడుచుకుంటూ ఉంటే మాత్రం The best అని అయితే నేను చెప్తాను. తర్వాత లేదు మనము ఎలా పడితే అలా వీడియోలు తీస్తాము ఏం కాదులే అనుకుంటే మాత్రం తర్వాత మనం సఫర్ అవ్వాల్సి వస్తుందన్నమాట. నేను కొంచెం కొంచెం డిస్టర్బ్ అయినా కాబట్టి నాలా మీరు ఎవ్వరు డిస్టర్బ్ అవ్వద్దు అని చెప్పి అందరూ కూడా నా సోదరి సోదరి మళ్ళని అందరూ కూడా నా అన్నదమ్ములు అని చెప్పి ఆలోచించి నేనైతే ఈ మంచి మాట అయితే మీకు షేర్ చేశానండి. మీకు ఈ మాట నచ్చితే మాత్రం తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching friends.